ఈరోజు కౌన్సిల్కి వచ్చిన మన మేయర్ గారికి, అదేవిధంగా సభ్యులందరికీ, అదేవిధంగా మన కమిషనర్ గారు, ఎంఈ గారు, ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సీను కొద్దిగా వెనకరా. ఏం చేద్దాం, సీను ముందుకు వెళ్ళాడు.
ఫస్ట్గా ముందుగా మైక్ బాగాలేదు. ఏదైతే స్టేట్ ఫస్ట్ బీపీఎస్లో హైయెస్ట్ కలెక్షన్ చేసినందుకు మన కమిషనర్ గారికి, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ అండ్ ఎల్టీపీ ఎవరైతే కలెక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మన సభ్యులందరి తరఫున వాళ్ళకి అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీపీఎస్లోకి వచ్చేకి తొమ్మిది కోట్లు, అదేవిధంగా ఎల్ఆర్ఎస్కి వచ్చేకి నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఈరోజు మనం స్టేట్లో ఫస్ట్లో ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఒకసారి మీ ద్వారా ప్రజలకు కూడా తెలియపరచాల్సింది, మనకు బీపీఎస్ మార్చి పదకొండు వరకే టైం ఉంది. దాన్ని కూడా ఇంకా ఎవరైతే చేసుకోవాలన్నారో వాళ్ళు ఖచ్చితంగా డీవియేషన్ ఉండేదంతా కూడా రెగ్యులరైజ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఈ స్కీమ్ ఉండదు. మళ్ళా తర్వాత వచ్చి మీరు బతిమలాడి ఓల్డ్ డేట్లో కడతామన్నా కూడా ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టము ఇబ్బంది వస్తుందని చెప్పి మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ కూడా వచ్చేసి ఏప్రిల్ ఇరవై నాలుగు దాకా టైం ఇచ్చారు. దాన్ని కూడా ఎవరైతే లేఅవుట్లు వేసిన వాళ్ళే కాదు, లేఅవుట్లు కొనుక్కున్న ఉన్న వాళ్ళు కూడా ఎల్ఆర్ఎస్ కట్టి రెగ్యులరైజ్ చేసుకోండి. రేపు భవిష్యత్తులో రేపు ల్యాండ్ శాంక్షన్స్ కావాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఏది ఉన్నా కూడా ఒక రెడ్ మార్క్లో పడిన తర్వాత మళ్ళీ పెనాల్టీ తోటి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో వచ్చే అవకాశాలు లేకుండా చూసుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా కూడా మన ప్రజలకు కూడా మనం తెలియపరుస్తూ ఉన్నానని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. దాంతోపాటు ఇప్పుడుండే పరిస్థితులు కూడా ఇప్పుడు దాకా చాలా సబ్జెక్టుల మీద మనం చర్చించుకున్నారు. అందరూ కూడా దానికి ఏ అయితే ఉన్నాయో, నేను కూడా ఎప్పుడు ఏ పని చేసినా కూడా ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి, పది మందికి తెలవాలి, మనం చేసే విషయాలు కూడా మనం ప్రజలకు కూడా తెలియపరచాల్సిన అవసరాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముందుగా వచ్చి మనకి ట్రంక్ రోడ్డుది ఇందాక కూడా మనకి డిస్కషన్ చేశారు. ట్రంక్ రోడ్డుది వచ్చేసి యాజ్ ఆన్ మనకి వంద అడుగులు ఉండేదాన్ని మనం ఇప్పుడు ఎనభై అడుగులకి అందరూ కోరిక మేరకు దాన్ని ఎనభై అడుగులు చేసాం. ఎనభై అడుగులు చేసిన తర్వాత దాన్ని ఆల్రెడీ నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చిన తర్వాత కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కూడా వంద అడుగులు పెట్టండి, కానీ వాళ్ళ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ అడిగితే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి, లేకపోతే ఎక్విజేషన్ కింద వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. ఈరోజు ఉండే పరిస్థితుల ప్రకారం ఏ కార్పొరేషన్లో కూడా ఎక్విజేషన్ చేసి డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఉండవు. అన్ని దగ్గర కూడా టీడీఆర్ఏ ఇస్తారని చెప్పేసి కూడా మేమంతా కూడా డిస్కస్ చేసిన తర్వాత ఓన్లీ టీడీఆర్ బాండ్సే ఇస్తామని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. దానికి ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్ఎన్బి చేత మనం స్ట్రక్చరల్ వాల్యుయేషన్ వేపిస్తూ ఉన్నాం. దానికి డెబ్బై డెబ్బై మూడు మంది దానికి ముందుకు వస్తే డెబ్బై మూడు మందికి స్ట్రక్చరల్ ఎంత కాస్ట్ అవుతుంది ఏందనేది కూడా ఈరోజు అన్నీ కూడా వేశారు. వాళ్ళందరూ కూడా నోటీసులు పంపిస్తూ ఉన్నారు. నోటీసులు పంపించిన తర్వాత వాళ్ళ దగ్గర మళ్ళా నో అబ్జెక్షన్ తీసుకొని దాన్ని పని మొదలు పెడతారు. వాళ్ళకందరూ కూడా అమౌంట్ కూడా రెడీ చేసి పెట్టున్నాం. దానికంతా కూడా ఏదైతే స్ట్రక్చరల్ దానికి ఎంతైతే అంత వాళ్ళకి క్యాష్ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత ఉండేది T D R one is to four T D R వాళ్ళకి ఎంత వస్తుందో దాన్ని కూడా పెట్టి వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆర్ఎన్బి వాళ్ళది మనకి స్ట్రక్చరల్ వాల్యుయేషన్ వేశారో, ఎవరైతే ఇచ్చారో వాళ్ళది కూడా పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు. అవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు తెలియపరచలేదు, ఇందాక మన రమేష్ ఉండేసి మాకు చెప్పట్లేదు, మాకు తెలియట్లేదు, మమ్మల్ని పిలిస్తే వస్తామనేదని ఏది మాట్లాడుకోవాలి, ఏది ఎప్పుడు మనం కౌన్సిల్లో చెప్పాలి అనేది పద్ధతులు ఉంటాయి. దాని పద్ధతుల ప్రకారంగా మేము కూడా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాం. ఇంటర్నల్లో మాట్లాడేది, ప్రాసెస్ జరిగేది ఒకరితో డిస్కస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈరోజు అన్నీ కూడా అయిపోయి ఒక మూమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కౌన్సిల్ సభ్యులందరూ కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది, తెలియపరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రెండు వందల నలభై ఏడు షాప్స్ ఉంటే దాంట్లో డెబ్బై ఏడు మంది ఆల్రెడీ కూడా వాళ్ళు విల్లింగ్ లెటర్స్ ఇచ్చారు. అదేవిధంగా వంద మంది కోర్టుకు పోయిన వాళ్ళు కూడా అందరికీ కామన్ జడ్జిమెంట్ వచ్చింది. అది ఇంకా టూ డేస్ లోపల మనకు వచ్చిన తర్వాత పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి దాని పని మొదలు పెడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. దానికి కొంతమంది ఏంటంటే బయట ప్రచారాలు చేస్తున్నారు, షాపులు మనకి ఆపేశారు, లేకపోతే వాళ్ళు కోర్టులో వేరే విధంగా వచ్చిందని చెప్పేసి వేరే వేరే విధంగా అనుకుంటున్నారు. అదంతా ఏం లేదు, ప్రాసెస్ అకార్డింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దీన్ని కలెక్టర్ గారికి కూడా చెప్పాం మేము, ప్రత్యేక దృష్టి కూడా ఆయన పెట్టమని చెప్పాం. ప్రతి అంశం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి అన్నీ ఆయన పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళమని చెప్పి కూడా మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కానీ వీళ్ళకి కూడా చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. అది మేజర్ అంశం, అది ఖచ్చితంగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ తర్వాత వచ్చేసి మనకి మస్తాన్ దర్గా నుంచి కొత్తపట్నం బస్ స్టాండ్ వరకు అరవై అడుగుల రోడ్డు, దాన్ని కూడా నెక్స్ట్ స్టెప్లో ఇది అవ్వగానే నెక్స్ట్ దాన్ని కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రెండు మేజర్ రోడ్స్ అయినప్పుడు చాలా పబ్లిక్కి కన్వీనియన్స్ వస్తుంది. ఇన్కన్వీనియంట్ లేకుండా ఊరంతా తిరగకుండా ఎప్పటి నుంచో ఉండే సమస్య మనకి పూర్తవుద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చేయాలనుకున్న కొత్త ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నామో మనకి ఒంగోలు మొత్తం మీద వచ్చి ఇరవై ఒకటి పార్కులు ఉన్నాయి. దాంట్లో ఒకటి నిన్న ఒకటి కొత్తది నిన్న ఇది సుజాత నగర్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఎవరో ఆక్యుపై చేసుకున్నారు, దాన్ని కొత్త పార్క్ ఒకటి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కార్పొరేటర్ మన వాళ్ళు కూడా వాళ్ళ పార్క్ ఏదో ఉందని చెప్పేసి ఇరవై ఇది ఇరవై ముప్పై ముప్పై రెండో డివిజను మన కార్పొరేటర్ గారు కూడా అడిగారు. వాళ్ళ దగ్గర కూడా పార్క్ ఉంది, దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి అప్పుడు చేసినప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు పార్కులు అవుతాయి. ఇరవై మూడు పార్కులకి ఈరోజు రంగారాయణ చెరువుతో పాటు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్తో పాటు అన్నీ కూడా ఆధునీకరణ చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. దానికి దగ్గర దగ్గర ఆరున్నర కోటి ఎస్టిమేషన్ వేశారు. అన్ని దగ్గర కూడా ప్రతి పార్క్కి కూడా కాంపౌండ్ వాల్ ఉందా, లేకపోతే టేబుల్స్ ఉన్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, లైటింగ్ కానీ అదేవిధంగా గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా మొదలుపెట్టేసి దాన్ని మొదలుపెట్టే కార్యక్రమం కూడా చేసాం. దానికి ఎస్టిమేషన్ వేసాం. దాన్ని కూడా డిఎంఎఫ్ నుంచి ఫండ్స్ తీసుకుంటున్నాం, మినరల్ ఫండ్స్ నుంచి. దాన్ని ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పాను. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి ఆ డబ్బులు తీసి దాన్ని పార్క్స్ అన్నీ కూడా డెవలప్ చేయడానికి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు ప్రతి డివిజన్కి కూడా కమ్యూనిటీ హాల్ చిన్నది మన మున్సిపల్ ప్లేస్ ఏదైతే ఉందో ఒక నూట యాభై మంది కూర్చునేటట్టుగా కమ్యూనిటీ హాల్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. పైన ఓన్లీ షీట్ వేసి దానికి ఫ్యాన్లు పెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరైనా కూడా ఆ డివిజన్లో పేదవాళ్ళు ఒక బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఒక చిన్న పెళ్లి చేసుకోవాలన్నా, ఏది చేసేయాలన్నా కూడా ఒక నూట యాభై రెండు వందల మంది పట్టేటట్టుగా దాని కమ్యూనిటీ హాల్ కూడా ఈరోజు దాన్ని కూడా తీసుకున్నాం. ఈ పార్క్స్, కమ్యూనిటీ హాలు ఈ ఇయర్లో అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి అమృత్ టూది కూడా మెగా వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి కూడా అమృత్ టూ అయిపోయింది. ఇది నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు వర్క్. ఇది ఇది మీ ద్వారా కూడా ప్రజలకి, మన కార్పొరేటర్లకు కూడా నేను ఒకటే మనకు తెలియజేసేది, ఇది పని మొదలుపెట్టిన తర్వాత రోడ్లన్నీ కూడా పగలగొడతా ఉంటారు, రోడ్లంతా గందరగోళంగా ఉంటుంది. దాని ఇన్కన్వీనియన్స్ని కొంచెం మనం సమన్వయంతో జాగ్రత్తగా ప్రజలకి ఎక్కడికక్కడ చెప్పుకోగలిగితే, ఎందుకంటే ఈ పైప్ లైన్ మనకి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో ముప్పై సంవత్సరాల ముందు వేసిన ఒకటిన్నర ఇంచు పైప్ లైన్లు ఉన్నాయి. దాన్ని మళ్ళీ అన్నీ మార్చి మూడు ఇంచుల పైప్ లైన్ వేసి ఇప్పుడు టౌన్ కూడా ఎక్స్పాండ్ అయింది కాబట్టి ప్రతి ఏరియాలో ఈరోజు అందరికీ కొత్త పైపులు మళ్ళా రావటం, అదేవిధంగా పద్దెనిమిది ఓవర్ హెడ్ ట్యాంక్స్ రావటం, ఫిల్టర్ బెడ్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి. అప్పుడు తప్పకుండా మనకు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు గుండ్లకమ్మ నుంచి ఆల్రెడీ మన సమ్మర్ స్టోరేజ్ పైపులు వేసుకున్నాం. మనకి వాటర్కి ప్రాబ్లం కాదు, ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లం ఉంది. డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ చేసుకుంటే ప్రతిరోజు కూడా మంచినీళ్ళు ఇచ్చు. ఒంగోలులో ఎప్పటి నుంచో ఉండే ఈ తాగునీరు సమస్య ఈ పైప్ లైన్లతో పాటు పూర్తవుద్దని చెప్పి మీ అందరి ద్వారా ప్రజలకి, అదేవిధంగా మాకు మన కార్పొరేటర్లు కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా దీన్ని సమన్వయంతో మనం ఎయిటీన్ మంత్స్ టార్గెట్ చెప్పారు వాళ్ళు. అయినా కూడా ఒక టూ ఇయర్స్ మనం చేసి ఓకే చేసి అన్ని పనులు అయిపోతే లాస్ట్ వన్ ఇయర్ అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు ఒక టైం షెడ్యూల్ ప్రకారంగా మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళా ఇంత నిన్న సుజాత నగర్కి కూడా వెళ్ళాము. ఒకటి నుంచి పదకొండు లైన్లు సుజాత నగర్లో అందరం కూడా తీసుకున్నాం. అక్కడ మహిళలు కానీ అక్కడ ఉండే వాళ్ళంతా కూడా డ్రైన్స్ ప్రాబ్లం ఉందన్నారు. దానికి మెయిన్ డ్రైన్ కూడా ఒకటి నుంచి ఒకటో లైన్ నుంచి నాలుగో లైన్ దాకా మెయిన్ డ్రైన్ పెట్టాం. ఆ మెయిన్ డ్రైన్ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పదకొండో లైన్ దాకా పెట్టాలి. అది కానీ పూర్తి చేసుకుంటే ఆ ఉండే లోపల కూడా ఏ అయితే డ్రైన్స్ ఉన్నాయో దాన్ని కూడా పెట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను కళ్ళతో చూసాం కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే సుజాత నగర్లో ఈ ప్రాబ్లం లేకుండా సార్ట్అవుట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనకు వచ్చే లోపల మళ్ళా టిడ్కో హౌసెస్ కూడా టిడ్కో హౌసెస్ కూడా పని మొదలుపెట్టారు. ఎవరైతే టిడ్కో హౌసెస్లో మనకు పోయినసారి డబ్బులు కట్టారో వెనక్కి తీసుకోకుండా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకి మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా దాన్ని కూడా మనం ఇస్తామని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ పని మొదలు పెట్టారని చెప్పి కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాను. ఇంకా దాంతోపాటు ఈరోజు ఇందాక మాట్లాడినట్టు స్ట్రీట్ ఫుడ్ ఎక్కడంటే అక్కడ బళ్ళు ఉండటానికి ఒంగోలులో రాబోయే రోజుల్లో ఉండవు. ఏడబడితే అక్కడ తీసుకొచ్చేసి దోశలు పోయటాలు లేకపోతే పుల్కాలు పోయటాలు ఇలాంటివన్నీ లేకుండా ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే రోడ్లన్నీ పెద్దవి చేసేటప్పుడు రోడ్లన్నీ పగలగొట్టి ప్రజలకి అక్కడ వాళ్ళ ఆస్తుల్ని కూడా ఈరోజు టీడీఆర్లు ఇచ్చే పరిస్థితులు తీసుకొచ్చి రోడ్లు వెడల్పు చేసేటప్పుడు వీళ్ళు తీసుకొచ్చి రోడ్ల మీద బళ్ళు పెట్టేసి దోశలు వేయటానికో లేకపోతే ఇంకోటి వేయటానికో కాదు, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ లేకుండా అవన్నీ కూడా రోడ్లు వెడల్పుగా పార్కింగ్ కానీ ఇబ్బంది లేని పరిస్థితులు తీసుకురావటానికే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందుకని చెప్పేసి దానికోసం స్ట్రీట్ ఫుడ్ ఈరోజు నాలుగున్నర కోటితోటి దాన్ని ఆల్రెడీ టెండర్లకు పిలిచారు. దాన్ని ఆల్రెడీ కంటైనర్స్ రెడీ అవుతూ ఉన్నాయి. ఈలోపు హై టెన్షన్ వైర్ ఉంది కాబట్టి ట్రాన్స్కో వాళ్ళని కూడా హై టెన్షన్ ఎంత ఎట్లా ఉంది, దాన్ని అండర్ అండర్ గ్రౌండ్ వేసేస్తే ఎంత వస్తుంది వాల్యూ అని చెప్పేసి వాళ్ళని కూడా ఎస్టిమేషన్ ఏమన్నాం. ఆ ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత దాన్ని కూడా ఈ లోపే మొదలు పెట్టేసి మొత్తం టౌన్లో మేజర్ రోడ్స్ అన్నీ కూడా ఉండేవన్నీ కూడా అక్కడికి పెడతాం. ఎవరైనా కూడా రెండు గంటలకైనా కూడా తినాలంటే రెండు గంటల దాకా ఉండేటట్టుగా అక్కడ ఒక పార్కు, అదేవిధంగా స్క్రీన్స్, అక్కడ కూర్చోవటానికి అన్ని వసతులు ఉండేటట్టుగా దాన్ని బాగా చేస్తే ఖచ్చితంగా ఆ ఏరియా అక్కడ కూడా డెవలప్ అవుతుంది. ఎవరికి ఫుడ్ కావాలో ఆ ఫుడ్ అక్కడికి వచ్చేసి తినే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి శ్రీనివాస థియేటర్ రోడ్డు కూడా మనం ఆల్రెడీ పోతురాజు కాలువ బ్రిడ్జిది కూడా ఒకసారి మేము పిలవమంటున్నాం. అది మూడు కోట్లతోటి గుంటూరు రోడ్లో ఎంత వెడల్పు ఉందో అక్కడ కూడా వెడల్పు చేసి పెద్ద బ్రిడ్జి చేయమని చెప్తా ఉన్నాం. దాన్ని ఆల్రెడీ రోడ్డు అక్కడ దాకా ఉంది కాబట్టి అక్కడ మేదర వాళ్ళు ఆడ ఉన్నారు, ఆడ కాంప్లెక్స్ దగ్గర, వాళ్ళకి వేరే దగ్గర అకామిడేట్ చేసి ఆ పోల్స్ అన్నీ కూడా చివరికి షిఫ్ట్ చేసి అక్కడ కూడా సెంటర్ డివైడర్ తోటి ముందు డబల్ లైను మన పోతురాజు కాలువ దాకా దాన్ని కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తాం. ఆ తర్వాత ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టున్నాం డబ్బుల కోసం, అదేమన్నా శాంక్షన్ అయ్యి వస్తే అక్కడి నుంచి ఆ ఫ్లైఓవర్ దాకా డబల్ రోడ్డు, అక్కడి నుంచి ముక్తినూతలపాడు త్రావగుంటకి లింక్ రోడ్డు, అది త్రావగుంట నుంచి అక్కడి నుంచి వచ్చే మండలాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా త్రావగుంట మీదుగా ముక్తినూతలపాడు మీదుగా మనకి ఒంగోలులో హైవే టచ్ చేయకుండా ఈ రోడ్లో వచ్చే విధంగా దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దాంతోపాటు మనకి ఇన్కమ్ సోర్సు పెరగటానికి ఏదైతే కార్పొరేషన్లో కనీసం ఒక రెంటల్ ఇన్కమ్ పెరిగేటట్టుగా ఒక మూడు ప్లేసెస్లో ఈరోజు నెల్లూరు బస్ స్టాండు, అదేవిధంగా అద్దంకి బస్ స్టాండు, తర్వాత రంగారాయణ చెరువు దగ్గర ఎదురుగా ఉండే వాటర్ ట్యాంకుల దగ్గర కానీ ఈ షాపులు ఏవైతే ఎప్పటి నుంచో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి డెమాలిష్ స్టేజ్లో ఉన్నాయి, దాన్ని అన్నీ కూడా మార్చి మూడు ఫ్లోర్లు కట్టేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అది అయిపోతే మనకి ఇన్కమ్ సంవత్సరానికి ఒక రెండు మూడు కోట్లు ఇన్కమ్ వచ్చే కార్యక్రమాలు కూడా మనకి వస్తాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్ దగ్గర కూడా మనం డెవలప్ చేస్తున్నాం, మన సభ్యులందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ కిమ్స్ హాస్పిటల్ దగ్గర కూడా మనకి ఏఎంసీ దారి కాకుండా గోడ పక్కనే ఉండేటట్టుగా దాన్ని కూడా డబల్ రోడ్డు దాన్ని కూడా ఎస్టిమేషన్ వేసాం. అక్కడి నుంచి వచ్చే విధంగా మనకి ప్లాన్ చేస్తున్నారు. ఆ రోడ్డు కూడా అయిపోతే అది కూడా చాలా బాగుండేటట్టుగా దాన్ని కూడా చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఓల్డ్ ఇందాక డిస్కస్ చేశారు, ఓల్డ్ మార్కెట్ పీపీ మోడల్లో కూడా దాన్ని టెండర్కి పిలుస్తున్నాం. దానికి నామ్స్ కూడా రాత్రి కూడా మేము అందరం కూడా మాట్లాడుకున్నాం. పీపీ మోడల్లో ఏంటంటే మనం డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా మనం ఒక మన స్థలం ఉన్నప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళకి ఎట్లా ఇస్తామో ఆ విధంగా ఇచ్చేటట్టుగా మనం ప్లాన్ చేస్తాం. దాన్ని కూడా నామ్స్ ఎట్లా ఉన్నాయో కూడా చూస్తాం. ముప్పై సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ మున్సిపాలిటీ ఆస్తులను ఇవ్వటం కాకుండా మనకుండే అక్కడ ఉండే ప్రాపర్టీ వాల్యూ ఎంత, కన్స్ట్రక్షన్ వాల్యూ ఎంత, దాని ప్రకారంగా మన షేరు పర్సంటేజ్ ప్రకారంగా తీసుకొని దాని ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసే విధంగా దాన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. దాన్ని పూర్తిగా గవర్నమెంట్ నామ్స్ కూడా వస్తే నెక్స్ట్ మీటింగ్లో అయినా కూడా మీకు దాన్ని క్లియర్గా చెప్పి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. పోయినసారిలాగా ఆ పనులు మేము చెయ్యం. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారో అది ప్రాపర్టీ వాల్యూ ఎంత, దాన్ని తీసుకెళ్ళి ఇచ్చారు, తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఇచ్చారు. అంటే ఆస్తి వాళ్ళకి ఇచ్చేసారు, కొన్ని వందల కోట్ల ఆస్తిని. ఆ విధమైన తప్పులు మనం చేయం. మేం చేసేది డెవలప్మెంట్. మన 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 దగ్గర ఒక వంద గదులు ఉన్నప్పుడు ఎవరిని అపార్ట్మెంట్ వాడికి ఇస్తే ఆ వంద గదుల వాల్యూకి కన్స్ట్రక్షన్ వాల్యూకి బైఫర్కేట్ చేసుకొని దాని పర్సంటేజ్ ప్రకారంగా మనం తీసుకుంటాం. అట్లానే దీన్ని కూడా అదే విధంగా చేస్తాం. ఈరోజు ఎన్ని ఫ్లోర్స్ వస్తే అన్ని ఫ్లోర్స్ మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే మనకు నాలుగు ఫ్లోర్లు గడిపితే నాలుగు రెండు ఫ్లోర్లు కార్పొరేషన్కి, రెండు ఫ్లోర్లు వాళ్ళకి వెళ్తాయి. అంతేగాని ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఆస్తిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చే పరిస్థితులు రావు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. సివిల్ రీడింగ్ దగ్గర కూడా అటు పక్క కోర్టు ఎదురుగా అటు పక్క వేస్తున్నారు కాబట్టి అది వెయిట్ చేస్తున్నారు. ఆ తర్వాత కోర్టును కూడా కొట్టేసి ఆ రోడ్డు కూడా సెంటర్ లైటింగ్ పెట్టేసి దాన్ని కూడా ఆధునీకరణ చేస్తారు. మళ్ళీ రంగరాయుడు చెరువు కానీ ఇవన్నీ కూడా మనకి ఇంకా విత్ ఇన్ ఫైవ్ మంత్స్ లోపల అన్నీ కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఎలక్ట్రిసిటీది కూడా ఇందాక మాట్లాడారు రంగారాయ చెరువు దగ్గరది. ఇందాక కూడా ఈతో మాట్లాడాను హరిబాబు తోటి. వాళ్ళు రేపు మొదలు పెట్టేసి ఆ పోల్స్ అన్నీ కూడా షిఫ్ట్ చేస్తారు. పోల్స్ షిఫ్ట్ చేస్తే దాన్ని కూడా ఆ రోడ్డు కూడా పూర్తవుద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మనకు వచ్చినవన్నీ కూడా ప్రతి ఒక్కరితోటి కూర్చొని మాట్లాడుకొని మంచి చేస్తున్నాం. బస్ స్టాండ్ని కూడా షిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా ఒక ప్రపోజల్స్ పెట్టాం. ఈరోజు ఏఎంసీలో కానీ లేకపోతే ఐటీఐలో కానీ ఒక పదకొండు ఎకరాలు ఉంటే బస్ స్టాండ్కి సరిపోద్ది. వర్క్షాప్ కానీ బస్ స్టాండ్ కానీ అది పీపీ మోడల్లో వాళ్ళ చేతే కట్టించేసి వాళ్ళకి పైన ఇప్పుడు విజయవాడలో ఎలా ఉందో థియేటర్స్ కానీ కళ్యాణ మండపం కానీ అట్లా వాళ్ళు కట్టుకుంటారు, మనకి డిపో కట్టిస్తారు. దాన్ని ప్రపోజల్స్ పెట్టాం. పెడితే మనకి టౌన్లో కూడా ఈ బస్సెస్ ట్రాఫిక్ తగ్గుతుందని చెప్పి ఒక ఆలోచనతో పోతున్నాం. దాంతోపాటు మొన్న మనకు కూడా ఒంగోలుకు కూడా సిటీ బస్సెస్ కూడా బ్యాటరీ సిటీ బస్సెస్ కూడా వస్తున్నాయి. అవి కూడా ఓ పది బస్సుల దాకా వస్తాయి. ఎక్కడికెక్కడికి ఏ సెంటర్కి పోవాలన్నా కూడా తొందరలోనే సిటీ బస్సులతోటి సౌండ్ ప్రూఫ్ బ్యాటరీతో వెహికల్స్ కూడా ఈరోజు వస్తున్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నాం. డబ్బులు ఇబ్బందులు ఉన్నాయి, కాంట్రాక్టర్లు స్లో అవుతుందంటే ఫైనాన్షియల్గా గవర్నమెంట్లో డబ్బు ఇబ్బంది అవటం వల్ల కొన్ని లేట్ అవుతుంది తప్పితే అనుకున్న ఇంటెన్షన్ ప్రకారం అనుకున్న ప్రకారంగా ఏ అయితే మన ఇంటెన్షన్ ఉందో తప్పకుండా అవన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరు సభ్యులందరూ.